Dongargarh ఈ గ్రామం చత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది. మా బంలేశ్వరిని దర్శించుకోవడానికి స్టేషన్ దిగి స్వాగతం హోటల్కి వచ్చాం. ఈ హోటల్ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆటోలు అవైలబిలిటీలు ఉన్నాయి. రూములు, హోటల్స్ చాలా ఉన్నాయి ఈ గుడి మార్గంలోనే. మేము దిగిన ఈ హోటల్ పేరు స్వాగతం. 1500కే డీలక్స్ ఏసీ రూము చాలా పెద్దది ఇచ్చాడు. చూడండి రూమ్ ఎలా ఉందో. ఇద్దరు పెద్దవాళ్ళు, ఒక పిల్లడు సపరేట్గా పడుకోవడానికి. ఇన్ హౌస్ రెస్టారెంట్ కూడా ఉంది, భోజనానికి ఇబ్బంది లేదు. ఫ్రెష్ అప్ అయిన ఇమ్మీడియట్గా బయటకు వచ్చాం. వాకబుల్గా అయితే ఆ ఇందాక చూపించిన ఎంట్రన్స్ ద్వారా వెళ్ళాలి. అదే రోప్ వే ద్వారా వెళ్ళాలనుకుంటే ఈ ఎంట్రన్స్ దగ్గరికి రావాలన్నమాట. 2 ఎంట్రన్స్ ఉన్నాయి గుడికి వెళ్ళడానికి. ఇక్కడ పర్ హెడ్ 100 రూపాయల టికెట్ అప్ అండ్ డౌన్. అంటే కొండ మీద ఉన్న బంలేశ్వరి మాతాదేవిని దర్శించుకోవడానికి మెట్ల మార్గం ద్వారా అలాగే రోప్ వే మార్గం ద్వారా వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కలేను కనుక సో మేము రోప్ వేని చూస్ చేసుకున్నాను. సో అప్ అండ్ డౌన్ అందరూ వెళ్ళటానికి యాత్రికులు ఇదిగో వెయిట్ చేస్తున్నారు. నిజానికి 1000 మెట్లు ఉంటాయి. 900 మెట్ల వరకు ఈ రోప్ వే కవర్ చేస్తే అక్కడి నుంచి మిగిలిన 100 మెట్లు మాత్రం కొంచెం కష్టపడి దర్శనానికి వెళ్ళాలి. మాత బంలేశ్వరి దేవిని దర్శించుకునేందుకు లక్షల్లో భక్తులు వస్తారు. ఇది ఆమె యొక్క ప్రతి రూపం తస్వీరము. అంటే మెయిన్ గుడి మీదకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళటానికి ముందుగానే కొన్ని గుడ్లు మధ్యలో కనిపిస్తాయి అన్నమాట. చూడండి, నేలమట్టానికి 1000 మెట్లు పైకి కొండ మీద నుంచి ఊరు ఎలా కనిపిస్తుంది, నగరం. విపరీతమైన చల్ల గాలి ముఖాన్ని కొడుతుంటే భలే సరదా కనిపించింది. ఇదిగో మెయిన్ బంలేశ్వరి దేవి గుడిని దర్శించుకోండి. ఆ మాతని లక్షల సంఖ్యలో అసలు నిలబడడానికి చోటు ఉండదు. కానీ నేను ఎప్పుడు కూడా ఆఫ్ సీజన్లో వెళ్తాను గుడ్లకి. ఎందుకంటే సీజన్స్లో వెళ్తే విపరీతమైన జనం తొక్కేస్తారని చెప్పి నేను ఎప్పుడు ఆఫ్ సీజన్లో వెళ్తాను అనుకున్నట్టుగానే దర్శనం, ఆ తల్లి మహాభాగ్య దర్శనం నాకు కలిగింది. మరి మీరు కూడా ఇలాంటి గ్రామాల్లో ఉన్న శక్తిపీఠాల్లో 51 వాటిల్లో ఒకటైన ఈ శక్తిపీఠాన్ని మా బంలేశ్వరి దేవిని దర్శించుకొని, మీగో నేనే ఇది ఎంతో భక్తితో ఆ తల్లిని దర్శించుకొని బయటకు వస్తున్నాను. Rocky Walker Telugu నా యూట్యూబ్ ఛానల్. అందరినీ ఆదరించినట్టే నన్ను ఆదరిస్తే రొటీన్గా వెళ్ళే వాటికి భిన్నంగా ఈ నేలపై ఈ భరతఖండంలో ఉన్నటువంటి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలను అలాగే మరి యొక్క అద్భుతమైన పర్యాటక ప్రాంతాలను సందర్శించి మీకు చూపించగలుగుతాను. చరిత్ర తెలుసుకోవడానికి పుస్తకాలు, అమ్మవారికి చీరలు, పూజా సామాగ్రిలు అన్నీ అమ్ముతున్నారు. మరి మీరు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకోండి. తెలుగులో ఇదే తొలి యూట్యూబ్ వీడియో మా బంలేశ్వరి మీద, అంటే యూట్యూబర్గా చెప్తున్నాను. టీవీ ఛానల్స్ కొన్ని ఆల్రెడీ చేశాయి, మిగిలిన హిందీ యూట్యూబర్స్ అయితే చాలా వీడియోలు ఉన్నాయి, కానీ తెలుగులో యూట్యూబర్కి ఇదే మొదటి వీడియో. ఆ కొండ మీద నుంచి పచ్చని ఆకులు చెట్ల మధ్య ఆ బండరాళ్ళ పైన ఆ తల్లి వెలిసింది ఎంత చక్కగా కనిపిస్తుందో చూసారుగా. కింద ఇదే క్యాంటీన్. ఆకలేస్తే అన్నం పెడతా, నడిచొస్తే ఆయిల్ వేస్తా, దోశలు ఇడ్లీలు కూడా దొరికాయి. భోజనాల సదుపాయం కూడా ఉంది. మాత యొక్క రద్దీని దృష్టిలో ఉంచుకొని చోటీ బంలేశ్వరి దేవి అని కొత్తగా గుడి కట్టారు. అంటే బడే బంలేశ్వరి అంటే పెద్ద అమ్మవారు కొండ మీద ఉంటే ఆ అమ్మవారిని చూసుకుని వచ్చి మరికొంచెం కాలక్షేపంగా గడపటానికని చిన్న అమ్మవారు, అదే చిన్న బంలేశ్వరి దేవి గుడిని కింద కొత్తగా కట్టారు. ఇది కూడా ఎంతో దేవాన్యమాన్యంగా ఉంది. ఎంతో అద్భుతంగా శిల్పకళ చేసి రోజ్ స్టోన్ తో కట్టారనమాట. ఇది అంటే ఎర్ర సున్నపు రాయితో దేనితో చేశారు. ఇది చాలా చక్కగా ఉంది. పాత గుడి కొండ మీద ఉంటే పాజిటివ్ ఎనర్జీని ఇచ్చి కిందకెళ్ళి పంపిస్తే, ఇక్కడికి వచ్చాక మరో తెలియని మనశ్శాంతి, సేద తీరడానికి అనుకూలంగా పర్యాటకులకు కొత్తగా కట్టారు. ఇది కూడా అద్భుతంగా ఉంది. పక్క పక్కనే ఉంటాయి, మరీ దూరం ఏం కాదు. మంచి సుందరంగా చేశారు. ఇక్కడికి వచ్చి మీరు దర్శించుకోండి. ఇకపోతే చరిత్ర ప్రకారంగా ఏంటంటే విక్రమాదిత్యుడు అనే మహారాజు కొన్ని కారణాలు, కొన్ని ఇబ్బందుల చేత కొండ మీదకి ఎక్కి తన ప్రాణాలు తీసుకుంది, ఆత్మహత్య చేసుకుంది అనుకుంటే మా దర్శనం చేసి అటువంటి తప్పుడు పనులు చేయకు, ఈ గ్రామం రాబోయే కాలాలకు మంచి వెదవిజ్జల్లుతుంది అని చెప్తే ఆమె నమ్మకం మీద ఆత్మహత్య చేసుకోకుండా తిరిగి వచ్చాడు. మరుసటి రోజు అక్కడ వెలిసిందే ఈ బంలేశ్వరి దేవి. ఇది ఒక కథ. మరో కథగా ప్రకారం ఏంటంటే సతిని సంహరించినప్పుడు అందులోంచి ఒక భాగమే, అంటే పాదాలు భాగం ఇక్కడ పడిందని ఆ రకంగా గుడి వెలిసిందని కూడా చెప్తారు. మరో ఇంకొక కథ కూడా ఉంది. కానీ రెండు కథలు చెప్పిన తర్వాత మూడో కథ వినే ఓపిక మన తెలుగు ప్రజలకు ఉండవని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ గుడి ప్రాంగణం అంతా కూడా మనశ్శాంతిగా సాయంత్రం అయితే కూర్చోవడానికి, ఉదయం పూట ఎంత ఎండలో వచ్చినా కూడా సేద తీరడానికి చాలా చక్కగా ఉంది. అందుకే మీకోసం ఉదయం గుడి ఎలా ఉంటుందో చూపించి, అలాగే రాత్రిపూట సాయంత్రం ఆ విద్యుత్ వెలుగుల్లో మరింత అందాన్ని వస్తుందని అది కూడా కవరేజ్ చేశాను అనమాట. ఈ సుందరమైన గుడిని చూసి మీరు సంతోషపడ్డారని అనుకుంటున్నాను. సాయంత్రం వేళ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. ఇదిగో వినాయకుడి విగ్రహం.
ఈ గుడిలోని వినాయకుడు, భైరవం గుడి, అలాగే శివుడు గుడి కూడా ఉన్నాయి ఈ లోపటే. ఆ కొండ మీద గుడిని దర్శించుకోవచ్చా. లాడ్జీకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్నానాలు చేసి భోజనాలు చేసి సాయంత్రం అలాగా మీ సతీమణితో కానీ మీ ఇతరులు ఎవరితో రండి. రోడ్డు అంతా ఖాళీగా ఉంటుంది, తిరుగుతూ అదిగో కొండ మీద గుడి లైటింగ్లతో ఎలా ఉందో కనిపిస్తుంది, చూస్తున్నారా? మీరు కారులో రావచ్చు, మీ ట్రైన్లో రావచ్చు, బస్సులో రావచ్చు. అంటే రాజనందగాం అని ఒక జిల్లా కేంద్రానికి ఇది సంబంధిస్తుంది. నాగపూర్ నుంచి 200 కిలోమీటర్లు, ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్ నుంచి అయితే 100 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. నాగ్పూర్ నుంచి 200 కిలోమీటర్లు, రాయ్పూర్ నుంచి అయితే 90 కిలోమీటర్లు ఉంటుంది. సో మీరు ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్ దిగి అక్కడి నుంచి ఈజీగా రావచ్చు. అమ్మ తల్లి ప్రసాదం సున్నుండలు అవి కూడా తినండి. మరి ఇంత కష్టపడి వెళ్ళి వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయొచ్చు కదా.